SLBC సొరంగ మార్గంలో పద్దెనిమిదో రోజు సహాయక చర్యలు ముమ్మరంగా కొనసాగుతున్నాయి. ఎన్డీఆర్ఎఫ్, ఆర్మీ, సింగరేణి రెస్క్యూ బృందాలు రక్షణ చర్యలను నిర్వహిస్తున్నాయి. కేరళ జాగిలాలతో తప్పిపోయిన సిబ్బంది జాడ గుర్తించేందుకు తీవ్రంగా శ్రమిస్తున్నారు. సొరంగ మార్గంలో సహాయ చర్యల తీరు ఎలా ఉంది, రోబోని ఎలా వినియోగించబోతున్నారో మా ప్రతినిధి స్వామి కిరణ్ అందిస్తారు.
శ్రీశైలం సొరంగ మార్గంలో చిక్కుకున్నటువంటి ఏ ఏడుగురిని రక్షించడానికి పద్దెనిమిదవ రోజు సహాయ చర్యలు కొనసాగుతున్నాయి. టన్నల్ లోపల ఉన్నటువంటి శిథిలాలను బయటికి తీసుకురావడానికి వాళ్ళు ఏమేం చేస్తున్నారు, ప్రమాదం జరిగిన ప్రాంతానికి దాదాపు దగ్గరగా మనం వెళ్ళే ప్రయత్నం చేద్దాం. అక్కడ దృశ్యాలను మీకు ETV వివరించడానికి ఈ వీడియో ద్వారా మీకు ప్రయత్నిస్తుంది. ఇప్పుడు మనం శ్రీశైలం ఎడమగట్టు కాల్వ సొరంగ మార్గంలోకి ఎంటర్ అయ్యాం. మనం చూస్తున్నది సొరంగ మార్గం. ఈ మార్గంలో మనకు లోపలికి వెళ్తున్న కొద్దీ ఎయిర్ తగ్గుతుంది కాబట్టి ఈ ఎయిర్ మనకు ఎప్పటికప్పుడు ఫ్రెష్గా ఉండడానికి మనం పైన చూడొచ్చు. ఈ ఎల్లో కలర్ ట్యూబ్ని మనం ఫ్రెష్ ఎయిర్ ఇన్లెట్ అంటాం. అంటే వెంటిలేషన్ కోసం ఎప్పటికప్పుడు తాజా గాలిని ఈ సొరంగ మార్గంలోకి విడుదల చేస్తారు. దీని ద్వారా ఇక్కడ ఆక్సిజన్ లెవెల్స్ అనేటివి ఎప్పటికప్పుడు ఉంటాయి. సరే, ఈ పక్కన ఉన్నటువంటి మనం పైప్స్ని చూడొచ్చు. లోపల ఉన్నటువంటి వాటర్ని ఎప్పటికప్పుడు బయటికి పంపిస్తారు. ఇవి డీవాటరింగ్ పంప్స్ అంటారు. ఇంకా మనం కింద చూడొచ్చు, ఇది లోకో ట్రైన్. మనకు ప్రస్తుతం ఉన్నటువంటి లోకో ట్రైన్ వెళ్తుంది ఈ పట్టాల ద్వారానే. దీంతో పాటు ఇక్కడ పక్కన చూస్తే మనకు కన్వేయర్ బెల్ట్ ఉంటుంది. కన్వేయర్ బెల్ట్ అంటారు దీన్ని. కన్వేయర్ బెల్ట్ అంటే లోపల ఉన్నటువంటి శిథిలాలను బయటికి తరలించడానికి ఉపయోగించేటువంటి ఒక బెల్ట్. టన్నల్ బోరింగ్ మిషన్ లోపల సొరంగాన్ని తవ్వుతున్నప్పుడు ఆ తవ్వినటువంటి శిథిలాలను ఎప్పటికప్పుడు కలెక్ట్ చేసి ఈ కన్వేయర్ బెల్ట్ ద్వారా నేరుగా సొరంగ మార్గం నుంచి బయటికి తరలిస్తారు. ఇప్పుడు మనం చూడొచ్చు, మనం పదమూడు పాయింట్ ఐదు కిలోమీటర్లకు కొద్ది దూరంలోనే ఉన్నాం. ఈ సొరంగ మార్గంలో ఇక్కడ నుంచి అంటే పూర్తిగా వాటర్ నిలిచిపోయినటువంటి పరిస్థితి ఉంది చూడొచ్చు. ఇంకో ట్రాక్ మీద నుంచి కూడా మొత్తం నీళ్లు నిండిపోయినటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. అయినా కానీ ఈ నీళ్లు నిండిన పరిస్థితి నుంచి కూడా లోకో ట్రైన్ మనకు ముందుకు వెళ్తుంది. పదమూడు పాయింట్ నాలుగు కిలోమీటర్ల వద్దకు మనం చేరుకున్నాం. ఇక్కడి వరకే మనకు లోకో ట్రైన్ అందుబాటులో ఉంటుంది. ఇక్కడి నుంచి మనం పరిస్థితి ఏంటిదనేది మనం ప్రత్యక్షంగా పరిశీలిద్దాం. మనం ఇక్కడ చూడొచ్చు, ఈ దుంగల్ని తీసుకొచ్చారు, టైగర్ కాక్స్ అని తీసుకొచ్చారు. వీటన్నింటినీ లోపలికి మోస్తున్నటువంటి దృశ్యాలు మనం ఇక్కడ చూడొచ్చు. ఇవి ఈ కాక్స్ ఎందుకు యూజ్ చేస్తారంటే పైన పైకప్పు కూలకుండా ఉండడానికి ఈ టైగర్ కాక్స్ అనేది యూజ్ చేస్తారు. క్యాడవర్ డాగ్స్ ని లోపలికి తీసుకెళ్తున్నటువంటి దృశ్యాలు. ఇప్పుడు మనం పదమూడు పాయింట్ నాలుగు కిలోమీటర్ల మైలురాయి వద్ద ఉన్నాం. ఇక్కడనే టీబీఎన్కు సంబంధించినటువంటి వెనుక భాగాలన్నీ కూడా ఉన్నాయి.
Boring machine back side portion మనకి కనిపిస్తుందో ఇక్కడ నుంచి మనకి రెండు వందల నుంచి మూడు వందల మీటర్ల వరకు మనకి ప్రమాదం జరిగిన ఇన్సిడెంట్ ఉంది. నాలుగు వందల మీటర్ల వరకు కూడా మనం ఈ లెవెల్లో నిల్చొని ఉన్నాము. లోపలికి వెళ్ళే కొద్దీ చాలా హైట్కి వెళ్తాం మనము.
ఇప్పుడు నిన్న రోబోలు, నిన్న నిపుణులు వచ్చారు, ఈ రోజు కూడా రోబోల బృందం వచ్చింది. సో రోబోలు ఇప్పటికి చేరుకున్నాయా? రోబోలు ఎక్కడ పనిచేస్తాయి ఈ ప్రాంతం నుంచి?
రోబోలు మనకి ఏదైతే మాన్యువల్ డిగ్గింగ్ ప్రాసెస్ అని చెప్పామో దాన్ని స్పీడప్ చేయడానికి రోబోలను డిప్లాయ్ చేయటం అయ్యింది. సో ఇవాళ కమ్యూనికేషన్ ప్రోటోకాల్స్ అవన్నీ ఎస్టాబ్లిష్మెంట్ అవుతుంది.
సొరంగంలో కార్మికులు ఏ విధంగా భోజనం చేస్తారు అంటే ఓవైపు ఆ నిరంతరం శ్రమ పడుతూనే ఓవైపు కార్మికులు ఇక్కడే భోజనం చేస్తారు. భోజనం చేస్తున్నటువంటి విషయాలు మనం మనం ఈ దృశ్యాలు చూడొచ్చు. వాళ్ళకి మధ్యాహ్నం టైం కల్లా లోకో ట్రైన్ ద్వారా ప్రస్తుతం మనం ఆ భోజనాలు తీసుకొస్తారు. ఇక్కడే ఈ ఇదే వాతావరణంలో భోజనం చేసి మళ్ళీ షిఫ్ట్ షిఫ్ట్ కంప్లీట్ చేసుకున్న తర్వాత వాళ్ళు మళ్ళీ తిరిగి వెళ్ళడం జరుగుతుంది. ఈ ఇలాంటి క్లిష్ట పరిస్థితుల్లో కార్మికులు మనం పనిచేసేటువంటి వాతావరణం మనం ఇక్కడ ప్రత్యక్షంగా చూడొచ్చు. ఇక మనం సొరంగం నుంచి తిరుగు ప్రయాణం అవుదాం. పదమూడు పాయింట్ నాలుగు కిలోమీటర్ల సొరంగ మార్గ ప్రయాణాన్ని పూర్తి చేసుకొని ప్రస్తుతం బయటికి వచ్చినటువంటి పరిస్థితి చూసారుగా. ఈ రోజు కూడా మూడు షిఫ్టుల్లో నిత్యం పదమూడు కిలోమీటర్లు లోకో ట్రైన్ ద్వారా ప్రయాణించి అక్కడి నుంచి కాలినడకన పద్నాలుగో కిలోమీటర్ వరకు సహాయ చర్యలు అనేటివి కొనసాగుతున్నాయి. పోవడానికి గంటన్నర, రావడానికి గంటన్నర, మిగిలిన ఎనిమిది గంటల లోపల షిఫ్ట్ కోసం పనిచేస్తున్నారు. ఇది సొరంగ మార్గంలో సహాయ చర్యలు కొనసాగుతున్నటువంటి తీరు. ప్రస్తుతం మనం సొరంగ మార్గం నుంచి మనం బయటికి వచ్చాం.